హలో అండి, welcome to my channel Padmini cookbook. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను పల్లీలు నువ్వులతో చిక్కీ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. అలాగే మనకి బయట కొన్నట్టుగానే పంటికి అంటుకోకుండా కరకరలాడుతూ ఈ చిక్కీ చాలా బాగుంటుందండి. పాకం గనక ఈ విధంగా తయారు చేసుకుంటే ఎవరైనా కూడా పర్ఫెక్ట్గా కరకరలాడుతూ తయారు చేసుకోవచ్చు. అలాగే ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదండి. చాలా హెల్దీ రెసిపీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 కప్పుల దాకా పల్లీలు తీసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పల్లీల్ని చక్కగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా కలుపుకుంటూ వేయించుకోవటం వల్ల మనకి పల్లీలు ఎక్కడ పచ్చిగా లేకుండా అన్నీ సమానంగా వేగుతాయండి. పల్లీలు ఎక్కడ కొద్దిగా మాడినా కూడా మనకి చిక్కీ టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి పల్లీల్ని ఇలా చక్కగా అన్ని వైపులా సమానంగా వేగేలాగా వేయించుకోవాలి కలుపుకుంటూ. తర్వాత ఇక్కడ మనకి కొద్దిసేపటికి వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒకటి ఇలా తుంచి చూసినప్పుడు చూసారు కదా, పైన పొట్టంతా చాలా ఈజీగా వచ్చేసింది. ఇలా వేగితే మనకి పల్లీలు చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే ఒక అరకప్పు దాకా తెల్ల నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు 2 కప్పుల పల్లీలకి 1 కప్పు నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఈ నువ్వుల్ని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాం కదా అని కలపకుండా వదిలేస్తే అవి మాడిపోతాయండి. అందుకని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ నువ్వుల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ పల్లీలు మనకి మొత్తం బాగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక గ్లాస్ తీసుకుని వీటిని ఇలా చిదుపుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల మనకి పొట్టు వచ్చేస్తుంది. అలాగే పల్లీలు కూడా 2 బద్దలుగా విడిపోతాయండి. కాబట్టి ఇలా గ్లాస్తో మొత్తం ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉంటే మనకి పైన పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఇలాగే గ్లాస్తో మెదుపుకుంటూ ఉంటే చూసారు కదా, మనకి 2 బద్దలుగా విడిపోయాయి. అలాగే పొట్టు కూడా వచ్చేసిందండి ఈజీగానే. ఇలా గ్లాస్తో కాకపోయినా ఇలా చేత్తో అయినా కూడా వీటిని గట్టిగా ఇలా క్రష్ చేసుకుంటూ ఉన్నా కూడా వచ్చేస్తుందండి. ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొట్టు మొత్తం తీసుకోవటం ఒక ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇలా ఒక జాలిగరిటె తీసుకుని అందులోకి కొద్దిగా పల్లీలు వేసుకుని ఇలా ఒకసారి కదుపుకుంటూ ఉంటే పొట్టంతా కిందకు వచ్చేస్తుందండి. మనకి పైన చక్కగా పల్లీలు అలా ఉంటాయి, పొట్టంతా కింద పడిపోతుంది. పొట్టు మనకి ఇంట్లో ఎక్కడా కూడా కిందంతా పడిపోకుండా చక్కగా చాలా ఈజీగా ఇలా పొట్టంతా సపరేట్ అయిపోతుందండి. మీరు ఈ చిక్కీ రెసిపీ కావాలంటే ఇలా పొట్టుతో ఉండి కూడా చేసుకోవచ్చండి, ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన పల్లీలు కూడా ఇలాగే జాలిగరిటలోకి వేసి ఇలా కదుపుకుంటూ ఉంటే పొట్టంతా చక్కగా ఒక చోటనే కింద పడిపోతూ ఉంటుంది ప్లేట్లో. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీనండి. పొట్టంతా ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా తీసుకుని డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. మనకి కింద కానీ ఇంట్లో కూడా ఎక్కడా పడదండి పొట్టంతా. ఇంట్లో ఎప్పుడైనా కూడా మీరు కూడా ఈ పద్ధతిలో పల్లీల నుంచి ఈజీగా పొట్టుని సపరేట్ చేసుకోండి.
తర్వాత ఇక్కడ చిక్కీ తయారు చేసుకోవడం కోసం ఒక ప్లేట్లోకి బటర్ పేపర్ని వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే బటర్ పేపర్ వేసుకున్నాను. మీరు కావాలంటే ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకునైనా రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే చివరిలో మనకి తొందరగా పాకం వచ్చేసిన తర్వాత గట్టి పడిపోతుంది కాబట్టి మనకంత టైం ఉండదండి. కాబట్టి ముందుగానే ఈ ప్రాసెస్ను కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే బటర్ పేపర్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం పాకం తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఇక్కడ నేనైతే 2 కప్పుల దాకా బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొద్దిగా తగ్గించి కూడా తీసుకోవచ్చండి. 2 కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. తర్వాత ఇందులోనే అదే కప్పుతో ఒక అరకప్పు దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని ఇలాగే కలుపుకుంటూ కొద్దిగా బెల్లం కరగనివ్వాలండి. ముందుగా ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తున్నాను కాబట్టి కంటిన్యూగా మనం పాకాన్ని కలపాల్సిన అవసరం లేదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనకి బెల్లం అంతా కరిగి పాకం రావటం స్టార్ట్ అయిందండి. ఈ పాకం వచ్చే వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పాకాన్ని తెప్పించుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మనకి కొద్దిగా తిక్కుగా అయిపోయిన తర్వాత పాకం తెలుస్తుంది మనకి తిక్కుగా అయిపోయిందని. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఒకసారి పాకాన్ని ఇలా కొద్దిగా వాటర్లో వేసి చెక్ చేసుకుంటే మనకి బెల్లం పాకం తయారైందా లేదా అనేది తెలుస్తుందండి. చూసారు కదా, ఇలా దగ్గరికి చూసినప్పుడు మనకి ఇది సాఫ్ట్గా బాల్ లాగా తయారైపోయింది. అంటే చేతికి కానీ మనకి ఎక్కడ అంటుకోకుండా ఇలా బాల్ లాగా వచ్చింది. ఎప్పుడైనా సరే చిక్కీల కోసం తయారు చేసుకునే బెల్లం సిరపు ఇంకొద్దిగా గట్టిగా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా ఉంటే మనకి పంటికి అంటుకుంటూ సాగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకొక 2 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొద్దిగా దగ్గర పడి బాగా చిక్కగా అవ్వాలండి పాకం. ఇక్కడ ఒక 2 నిమిషాల తర్వాత మనకి పాకం బాగా చిక్కగా అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి చెక్ చేసుకుంటే ఇందాకడ మీద ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఇలా మనం పాకాన్ని ప్లేట్లో ఇలా గట్టిగా వేసినప్పుడు సౌండ్ వస్తూ ఉంటుందండి గట్టిగా. అప్పటి వరకు మనం ఈ పాకాన్ని తయారు చేసుకోవాలి. మనకి ఇక్కడ పాకం అనేది వచ్చేసింది. నేను చూపించిన విధంగా వాటర్లో వేసి ఇలా గట్టిగా చూసినప్పుడు మనకి సౌండ్ వస్తూ ఉంటుందండి. అలా వచ్చే వరకు మనం పాకాన్ని తయారు చేసుకోవాలి. తర్వాత పాకం మనకి వచ్చేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు పల్లీల్ని నువ్వుల్ని వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి వీటిని. స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలు నువ్వుల్ని వేసి పాకం అంతా పట్టుకునేలాగా తొందరగా కలుపుకోవాలండి. ఇక్కడ నుంచి ప్రాసెస్ కొద్దిగా ఫాస్ట్గా చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇది తొందరగా గట్టి పడిపోతుంది. ఇలాగే కలుపుకుంటూ పాకం మొత్తానికి ఈ పల్లీలు నువ్వులకి చక్కగా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలండి. చివరిలో 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేస్తే మనకి ఇది షాప్లో కొన్నట్టుగానే చక్కగా షైనీగా ఉంటాయండి. ఈ చిక్కీలు చూడడానికి కూడా చక్కగా మెరుస్తూ బాగా కనిపిస్తాయండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న బటర్ పేపర్ మీదకి వేసేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ప్లేట్కి ఇలా నెయ్యిని అప్లై చేసుకునైనా కూడా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. బటర్ పేపర్ మీద వేస్తే ఏంటంటే మనకి అంటుకోకుండా చక్కగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి ప్లేట్ నుంచి. ఇలా మొత్తం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత గరిటతో మనకి స్ప్రెడ్ చేయడానికి కష్టంగా ఉంటుందండి. అందుకని ఇలాంటి ఒక గ్లాస్ని తీసుకుని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఎక్కడ గ్లాస్కి కానీ ఎక్కడ అంటుకోకుండా చక్క ప్లేట్ అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా గట్టిగా ఒత్తుతూ చేసుకుంటే మనకి ఎక్కడా కూడా మందంగా ఒక చోట పల్చగా అలా లేకుండా చక్క సమానంగా ఉంటుంది. palli chikki ఎప్పుడైనా సరే పల్చగానే ఉండాలండి, మరీ మందంగా చేయకూడదు. అందుకని ఇలాంటి వెడల్పుగా ఉండే కంచం కానీ ఏదైనా తీసుకుని అందులోకి ఇలా నెయ్యిని అప్లై చేసుకుంటే మనకి షాప్లో కొన్నట్టుగానే చక్కగా ముక్కలు కూడా పల్చగా వస్తాయండి. ఇక్కడ మీరు కావాలంటే కొద్దిగా గట్టిపడిన తర్వాత పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా తుంచుకుంటున్నానండి, పీసెస్గా ఏమీ కట్ చేసుకోవట్లేదు వీటిని. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా వెంటనే ఇలా కట్ అయిపోతున్నాయి. మీరు కావాలంటే షేప్స్గా కూడా చేసుకోవచ్చు, బాల్స్ లాగా ఎలా అయినా సరే చేసుకోవచ్చు అండి. ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా నాకు నచ్చినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా తుంపుకుంటున్నాను. అంటే పిల్లలు తినటానికి మరీ పెద్ద పెద్దగా ముక్కల్లా కాకుండా ఇలా మనకి చిన్న చిన్నగా ముక్కలుగా తుంపుకుంటే వాళ్ళు కూడా పడేయకుండా మొత్తం తింటారండి. చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు, చక్కగా ఇలా క్రిస్పీగా వెంటనే మనం తుంచగానే కట్ అయిపోతున్నాయి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందండి. మనకి పంటికి అస్సలు అంటుకోదు. పాకం మనకి కరెక్ట్గా పట్టుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. పాకం కొద్దిగా మెత్తగా ఉన్నా కూడా మనకి ఇది పంటికి అంటుకుంటూ సాగుతూ ఉంటాయి. తప్పకుండా ఈ కొలతలతో మీరు కూడా ఇలా పల్లీ చిక్కీని తయారు చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.